హలో అండి, పాండురంగ మహత్యాన్ని తెలిపే కొన్ని భక్తి కథలను చెప్పుకుంటున్నాం. ఆ భాగంగా ఈరోజు చోఖామేళా అనే ఒక ప్రసిద్ధికెక్కిన దళిత వర్గానికి చెందిన భక్తుడి కథను చెప్పుకుందాం. మహారాష్ట్రలోని భీమా నదీ తీరంలో ఉన్న పాండురంగడి ఆలయం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఇది అతి ప్రాచీనమైన ఆలయమే అయినప్పటికీ పదమూడవ శతాబ్దం మొదటి వరకు అంత ప్రాచుర్యానికి రాలేదు. పదమూడవ శతాబ్దం నుండి ఎంతో ప్రాచుర్యాన్ని నోచుకుంది. నిజానికి అప్పటికి అక్కడ ఆలయం పెద్దదిగా కానీ లేకపోతే అద్భుతమైన శిల్పాలు కానీ లేవు. ఆ ఆలయం ప్రాచుర్యాన్ని పొందటానికి కారణం కేవలం భక్తి మాత్రమే. పండరీనాథుడు చూపిన ఎన్నో మహాత్యాలే ఆ ఆలయం ప్రసిద్ధి చెందటానికి కారణమయ్యింది. ఎంతోమంది భక్త శిఖామణులు వెలసిన ప్రదేశం అది. ఎన్నో అభాంగులను, భజనలను, కీర్తనలను రచించి పాండురంగడికి నివేదించారు. అలాంటి భక్త శిఖామణులలో ఒక్కడైన సంత్ చోఖామేళా కథను ఈరోజు చెప్పుకుందాం. సంత్ చోఖామేళా సమాధి ఇప్పటికీ పండరాపురంలోని పాండురంగడి ఆలయం వద్ద ఉంది. ఇక కథలోనికి వెళితే సుధాముడు, ముక్తామాయి అనే దంపతులు పండరాపురంలోని దగ్గరలో ఉన్న అనాగఢ్ అనే పల్లెలో హరిజనవాడలో నివసించేవారు. వీళ్ళు దళిత వర్గానికి చెందినవారు. వీరికి ఎంతకాలానికి సంతానం లేకపోవడంతో దుఃఖిస్తూ ఉండేవారు. ఒకసారి ముక్తామాయి తన భర్త ఊరిలో లేకపోవడంతో తోటలో ఉన్న మామిడి పళ్లను నవాబుకు ఇవ్వటానికి గంపలో ఎత్తుకుని బయలుదేరింది. దారిలో వస్తూ ఉండగా ఒక బ్రాహ్మణుడు కనిపించి తనకు ఆకలిగా ఉందని రెండు పళ్ళు ఇవ్వమని అడుగుతాడు. ముక్తామాయి అతడికి ఐదు పళ్ళు ఇస్తుంది. దాంతో బ్రాహ్మణుడు తన ఆకలిని తీర్చినందుకు ఎంతో సంతోషించి, తల్లి, మంచి మనసుతో నాకు ఐదు పండ్లు ఇచ్చి నా ఆకలిని తీర్చావు. నీకు ఐదు మంది కొడుకులు పుడతారు. అందులో పెద్దవాడికి చోఖామేళా అన్న పేరు పెట్టు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అటుపై ముక్తామాయికి ఐదు మంది కొడుకులు పుడతారు. వాడిలో పెద్దవాడికి బ్రాహ్మణుడు చెప్పిన విధంగానే చోఖామేళా అన్న పేరు పెడతారు. చిన్నప్పటినుంచి చోకామేళాకు పాండురంగడి మీద అత్యంత భక్తి ఉండేది. అతడిని చూసి, దళిత వర్గంలో పుట్టిన నీకు దేవుడి మీద భక్తి ఏంటి అని ఆ వాడలోని అందరూ అతడిని హేళన చేసేవారు. దళిత కులంలో పుట్టినందువల్ల ఆ ఊరిలో ఏదైనా గొడ్లు చనిపోయినప్పుడు ఆ కళేబరాన్ని ఈడ్చి ఆ శరీరాలను ఊరికి అవతల పడవేయాలి. ఈ పని చేసి విసుగొచ్చిన చోఖామేళా తాను వెంటనే పాండురంగడి వద్దకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఒకసారి విఠలుణ్ణి దర్శించుకోవాలని వచ్చిన ఒక అందమైన యువతి చోకామేళాను చూస్తుంది. ఆమెకు అతడిలో ఒక తెలియని దివ్య తేజస్సు కనిపిస్తుంది. వెంటనే అతడి వద్దకు వెళ్లి తనను పత్నిగా చేసుకోమని వేడుకుంటుంది.
అలా చోఖామేళాకు వివాహం జరుగుతుంది. తరువాత అతడు తన గ్రామాన్ని వదిలి పండరాపురానికి వెళ్లి పాండురంగణ్ణి దర్శించుకుని అతడి దగ్గరలోనే జీవనాన్ని కొనసాగించాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే భార్యాభర్తలు ఇద్దరూ పండరాపురాన్ని చేరుకుంటారు. అయితే అనుకున్నట్లు వాళ్లకు పాండురంగడి దర్శనం జరగదు. దళిత వర్గానికి చెందినవారని ఆలయం లోపల వాళ్లకు ప్రవేశం లభించదు. అప్పట్నుంచి చోఖామేళా రాత్రి పగలు అని లేకుండా ఎప్పుడూ గుడి బయట కూర్చుని దేవుణ్ణి ప్రార్థిస్తూ భజనలు చేసేవాడు. తరువాత చీపురుతో గుడి బయట ప్రాంగణమంతా ఊడ్చి శుభ్రం చేస్తూ ఉండేవాడు. ఒక అంత్యకులానికి చెందినవాడు సన్యాసిగా మారి భజనలు చేయటం అందరికీ విరుద్ధంగా తోచేది. ఇతడిని ఎలాగైనా ఇక్కడ్నుంచి పంపించేయాలని ఒకసారి ఒక బ్రాహ్మణుడు, దళిత వర్గానికి చెందిన నువ్వు భజనలు చేసి పాటలు పాడినంత మాత్రాన దేవుడు నిన్ను కరుణిస్తాడా? ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని అంటాడు. దానికి చోఖామేళా, అదేంటి స్వామి అలా అంటున్నారు? భగవంతుడికి అలాంటి విభేదాలు ఎందుకుంటాయి? అతడు అందరినీ ఒకేలా చూసే కరుణామయుడు. నేను దూరంగా ఉండి ప్రార్థిస్తున్నా కూడా నా ప్రార్థనలను తప్పకుండా విని నన్ను కరుణిస్తాడు. ఆ నమ్మకం నాకుంది అని చెబుతాడు. ఆ రోజు రాత్రి పాండురంగడు స్వయంగా చోఖామేళా వద్దకు వచ్చి అతడిని ఆలయం లోపలికి తీసుకుని వెళతాడు. ఇద్దరూ రాత్రంతా ఎన్నో విషయాలను గురించి చర్చించుకుంటూ కాలాన్ని గడుపుతారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. సూర్యోదయం కూడా అయిపోయింది. ఉదయం ఆలయం తీయటానికి వచ్చిన పూజారి బీగం తెరుస్తూ ఉండగా అతడికి లోపల మాటలు వినిపిస్తాయి. ఆశ్చర్యపోయి తలుపులు తెరిచి లోపలికి వస్తాడు. ఇంతలో విషయం గ్రహించిన పాండురంగడు విగ్రహంలోనికి వెళ్ళిపోతాడు. అక్కడ చోఖామేళాను చూసి మండిపడతాడు పూజారి. ఇంతలో అందరూ వచ్చి గుమిగూడుతారు. లోపలికి ఎలా వచ్చావని, ఆలయాన్ని అపవిత్రం చేశావని గట్టిగా కేకలు వేసి అతడిని బయటకు పంపిస్తారు. చోఖామేళా చిరునవ్వు నవ్వుతూ, మహాత్ములారా, నేను గంగానదిలో స్నానం చేస్తే అది అపవిత్రం అవుతుందా? అలాగే నేను పీల్చే గాలి కలుషితమవుతుందా? ఈ కులంలో పుట్టడం తప్ప నేను చేసిన అపరాధం ఏదీ లేదు. భగవంతుడికి అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు సమానమే కదా అని అడుగుతాడు. దానికి వాళ్ళందరూ కోపించి, మాకే నీతులు చెప్పటానికి నీకెంత ధైర్యం అని చెప్పి అందరూ కలిసి అతడిని పండరాపురం నుంచి పంపించేస్తారు. ఇకపై భీమా నదికి అటువైపు నుండి ఇటువైపు రావటానికి వీల్లేదని శాసిస్తారు. దీనికంతా చోఖామేళా ఏమాత్రం బాధపడకుండా శ్రీహరిని ధ్యానించుకుంటూ భీమా నదికి అటువైపు ఒక గుడిసెలో తన భార్యతో సహా నివసించేవాడు.
ఒకసారి చోఖామేళా తన ఇంట్లో భోంచేస్తూ ఉండగా దివ్యాంబరధారి అయిన విఠలుడు అక్కడికి వచ్చి తనకు కూడా భోజనం వడ్డించమని చెబుతాడు. ఇది కల నిజమా అని చోకామేళాకు ఆనందం అంబరాన్ని అంటింది. భార్యకు చెప్పి ఒక విస్తరాకును వేయిస్తాడు. చోఖామేళా భార్య పెరుగును వడ్డిస్తూ ఉండగా ప్రమాదవశాత్తు పెరుగు పాండురంగడి దుస్తుల మీద పడుతుంది. సర్వేశ్వరుడు మన ఇంటికి విందుకు వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అని అర్ధాంగిని కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో అటుగా వెళ్తున్న పూజారికి ఈ మాటలు వినిపిస్తుంది. విషయం గ్రహించి పాండురంగడు ఠక్కున మాయమైపోతాడు. బ్రాహ్మణుడు చోకామేళాను పిలిచి, భగవంతుడు మీ ఇంటికి రావడమేంటి, భోజనం చేయడమేంటి, ఇలా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావా అని నానా మాటలాడి చోకామేళాను చంపమీద కొడతాడు. తరువాత అతడిని తాకి మైలపడ్డానని నదిలో స్నానం చేసి దేవాలయానికి వెళతాడు. అక్కడ పాండురంగణ్ణి చూసిన బ్రాహ్మణుడు నివ్వెరపోతాడు. పాండురంగడి వస్త్రాల మీద పెరుగు చుక్క కనిపిస్తుంది. అంతేకాక పాండురంగడి చెంప వాచి ఉంటుంది. అది చూసిన బ్రాహ్మణుడు కళ్ళనీళ్ల పర్యంతమైపోతాడు. తాను ఆ దేవదేవుణ్ణి బాధించానని గుర్తిస్తాడు. చండాలుడని నేను అవమానించిన ఆ చోఖామేళా ఒక గొప్ప యోగి, నేను ఘోర పాపిని అంటూ విలవిలపోతాడు. వెంటనే భీమా నదీ తీరాన్ని దాటి చోఖామేళా ఇంటికి వెళ్ళి అతడి పాదాల మీద పడి తన అపరాధాన్ని మన్నించమని వేడుకుంటాడు. అటుపై చోకామేళాను తనతో పాటు ఆలయం లోపలికి తీసుకుని వెళతాడు. వెంటనే స్వామి చెంప మీద ఉన్న వాపు తగ్గి మందహాసంతో కనిపించాడట. అలా జగదీశుడు ఆనందభరితుడు అయ్యాడట. తరువాత చోఖామేళా సుఖంగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. ఇంతలో దళిత వర్గం వారందరూ కలిసి మంగళవేద అనే పట్టణానికి చుట్టూ ఎత్తైన గోడను నిర్మించమని నవాబు ఆజ్ఞాపించాడట. అతడి ఆజ్ఞను శిరసా వహించి చోఖామేళా కూడా మిగిలిన వాళ్లతో కలిసి ఆ పనిని చేస్తున్నాడు. కడుతున్న గోడ ఇంచుమించుగా అయిపోతోంది అన్న సమయంలో హఠాత్తుగా గోడ కూలిపోయి పనిచేస్తున్న కూలీవాళ్ల మీద పడిపోతుంది. గోడ కింద పడి ఎందరో చనిపోతారు. అందులో చోఖామేళా కూడా ఒకడు. తరువాత అతడి అస్థికలు కూడా గోడ కిందే ఉండిపోయిందట. అతడి కీర్తి మాత్రం దశ దిశలు పాకింది. ఒకసారి నామదేవుడనే భక్తుడి కలలో పండరీనాథుడు కనిపించి చోఖామేళా అస్థికలను విఠల మందిరానికి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. నామదేవుడు ఆ గోడ వద్దకు వెళ్ళి చోఖామేళా అస్థికలను వెతకడం ప్రారంభించాడు. చాలాసేపు వెతికి వాటిని ఎలా గుర్తించాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో ఎముకలలో నుంచి ఒకవైపున విఠోబా విఠోబా అనే శబ్దం అతడి చెవిన పడింది. ఆ ఎముకలే చోఖామేళా అస్థికలు అని గ్రహించి వాటిని జాగ్రత్తగా పోగు చేసి పండరాపురానికి తీసుకెళ్లి భూగర్భంలో పాతిపెట్టి దానిమీద చోఖామేళా శిలను స్థాపించాడు. అది ఇప్పటికీ మనం పండరాపురంలో చూడవచ్చు. మహారాష్ట్రలో ఉన్న దళితులందరూ అక్కడికి చేరి ఇప్పుడు కూడా హరిభజనను చేస్తారు. ఇదండి భగవద్భక్తుడైన చోకామేళాను అనుగ్రహించి పాండురంగడు తన మహత్యాన్ని తెలిపిన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.